హలో హాయ్, నా కళ్ళతో మీకు చూపిస్తున్న మీ పెంచల్. ఇది బుచ్చిలోని బెజవాడ గోపాలరెడ్డి పార్కులో నా కళ్ళతో మీకు చూపిస్తున్నా. ఒకసారి చూసేద్దాం రండి. ఆహా, ఇది చూడండి ఎంత పచ్చగా ఎంత బాగుందో. ఎండాకాలం వేసవిగా బుచ్చిలోని ఈ పార్కు చాలా పెద్దదిగా చేశారు. ఈ మధ్యనే ఈ వీటిని పెంచారు. ఎంత బాగుందో, మనోహరంగా ఉందో. ఎండాల కాలం ఇక్కడికి వచ్చి సేద తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఈ మధ్య టైమింగ్ మారిందండి. ఆఫ్టర్ నాలుగు నుంచి సెవెన్ వరకు ఉంటుంది నైటు. ఇది చూడండి, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఇది. మా ముసలికి ముసలి ఏనుగుని కాలు పెట్టేసి అది ఆ బాధని తట్టుకోలేక అరుస్తుంటే విష్ణువుని ప్రార్థిస్తుంటే అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై గజేంద్ర మోక్షం ప్రార్థిస్తాడు. ఆ సిచ్యువేషన్ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చూడండి, టెంకాయ చెట్లు ఎంత బాగుంటాయి వినసొంపుగా. ఇది బుచ్చిపాలెం పార్కులో ఒక ఈ విధంగా వేసారు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో ఇది. ఇక్కడ పక్షులు పెంచుతారు. గత వీడియోలో చూపించానండి. ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత న్యాచురల్గా ఉన్నదో, ఎంత గాలి వీస్తుంది, ఆక్సిజన్ ఎంత చూడండి. చూడండి ఎంత ఈ ప్రకృతిలో సహజ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని మనకు ఆక్సిజన్ ఇస్తుంది. ఇది గిరిజన సమైక్య ద్వారా జరుగుతుంది. చూడండి ఈ విధంగా ఇందాక చెప్పారు కదా గజేంద్ర మోక్షం అని, ఈ విధంగా నీళ్ళు పెట్టి ఎంత బాగా చేస్తారో చూడండి. ఎంత బాగుందంటే ఎంత బాగుంది, స్వచ్ఛంగా ఎంత వాటర్ చూడండి. విష్ణుమూర్తి ప్రత్యక్షమై గజేంద్ర మోక్షం ఇచ్చినట్టు ఎంత బాగుందో చూడండి. పోదామండి లోపలికి. ఇక్కడ చాలా బాగుంటుంది. పాతదంతా తీసి ఇంతకుముందు చెట్లు పొట్లు పాములు గీములు ఉన్నాయండి ఈ పార్కులో. ఇప్పుడు ఎంత నీట్గా చేసి ఎంత మనోహర పచ్చదనం ఎంత పరిశుభ్రంగా ఎంత బాగా చేశారో చూడండి. మన బుచ్చిలోనే ఒక చిల్డ్రన్ పార్క్, నెల్లూరులోని చిల్డ్రన్ ఆ విధంగా చేయాలనుకున్నారు. కానీ ఇది ఆ విధంగా పనులు కూడా జరుగుతున్నాయి. జస్ట్ ఇది ఒక టైలరే మా మాత్రమే. ఇంకా ముందు ముందు చాలా బాగా చేస్తారు. ఇది చాలా తక్కువ ప్లేస్ ఉండింది, అక్కడ దాకా విష్ణు భవన్ దాకా ఉండింది. ఇప్పుడు కొంచెం వెడల్పు చేస్తే ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఈ పార్కులో జిమ్ చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు, ప్రశాంతంగా సేద తీయచ్చు.
బాగుంటుంది వాతావరణం. ఎంత ఎండలో అయినా సరే ఇక్కడికి వచ్చి ఒకసారి కూర్చుంటే ఆలోచన పోయి మంచిగా ఉంటుంది. చూడండి ఎంతమంది ఉన్నారో, అన్ని పిల్లలు ఎంత ఆడుకుంటున్నారో చూడండి. కానీ ఇక్కడ కూడా ఎక్కువ మంది ఆస్వాదిస్తున్నారు, ఎక్కువ మనీ పెట్టాలని ట్రై చేశారు కానీ కానీ కుదరలేదు. చూడండి ఎంతమంది ఉన్నారు పిల్లగాడు చూడు. జారు జారుడు బల్ల ఇదే అంటారండి. ఇది చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూడండి, నేను ఈవినింగ్ టైంలో మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. నేను నా పేరు పెంచల బాబు. చూడండి, ఇప్పుడు పోయేది చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా జారుడు బల్ల ఎంత బాగుందో చూడండి. అది కనిపించేది ఇప్పుడు కనిపించేది ఒక చిన్న అది అది అక్కడ పక్షులు పెంచుతారు, చాలా బాగుంటుంది. చూడండి, నా కళ్ళతో మీకు చూపిస్తున్నాను పిక్చర్. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చూడండి పక్షులు ఉన్నాయి. చూడండి ఇక్కడ పెయింటింగ్ అంటే ఇక్కడికి వచ్చే ప్రతి పిల్లలు గోడలను చూసి గోడలుగా చూసి స్ఫూర్తి పొందేటట్టుగా, సంతోషం ఉండేటట్టుగా ఏ విధంగా ఆడుకోవాలో కూడా వాల్ పెయింటింగ్లు కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో. ఎక్కడో ఫారెన్ కాదండి, మన బుచ్చిరెడ్డిపాలెంలో నెల్లూరు జిల్లాలోని భారతదేశంలో ఎంత బాగుంటుందో చూడండి. ఇంకా టెక్నాలజీ ఉపయోగించి ఎంత బాగా చేస్తారో చూడండి. సుందర మనోహరంగా మన నెల్లూరులోని బుచ్చిరెడ్డిపాలెం బెజవాడ గోపాల పార్క్ చూడండి ఎంత ముందు ఇది ఎంత బాగుందో. దీనికి ఒక చిన్న వినాయకుడు పెట్టి ఉన్నారండి. ఆ సవిఘ్నాలు తొలగిపోతాయంటారు. విఘ్నేశ్వరుని కూడా ఇక్కడ పెట్టాడు. ఒకసారి చూద్దాం రండి. నా కళ్ళతో మీకు చూపిస్తున్నాను మీ పెంచర్. నేను ఇదే అండి ఎంట్రన్స్. ఒకప్పుడు ఈ ఎంట్రన్స్లోనే వినాయకుడి స్వామి ఉంటుంది. చూడండి లోపల వేస్తున్నారు విఘ్నేశ్వర స్వామి బంధించినట్టుగా మన చూడు తాళం కూడా వేసారు. ఈ విధంగా ఉంటుంది మన విఘ్నేశ్వర అదే పార్కులో. చూడండి ఎంత బాగుందో వాక్ డిఫరెంట్ టైప్ ఆఫ్ చెట్లు. ఈ ఇంతకుముందు ఎక్కడంటే అక్కడ పెరిగేవి, కానీ మన అభివృద్ధి కారణంగా మనం వచ్చే ఆక్సిజన్ తగ్గించుకుంటున్నాము, కార్బన్ డైఆక్సైడ్ పెంచుకుంటున్నాము అండి. కానీ ఈ పార్కులో ఆక్సిజన్ ఎక్కువగా, కార్బన్ డైఆక్సైడ్ తక్కువగా పెంచుకుంటూ వస్తుంది. కొంచెం ఈ పార్కు వచ్చి కూడా ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది.
చూడండి ఎంత ఉందో. ఇది తామర పుష్పం, ఇంత వాటర్ ఉంది. ఇంతకుముందు ఇలా ఉండే కానీ ఇప్పుడు చూడండి ఎంత బాగుందో చూడండి. నీట్గా క్లీన్ చేసి రంగులు వేసి ఎంత బాగుందో చూడండి. ఎంత బాగుందో చూడండి. వాటర్ కూడా ఎంత క్వాలిటీగా ఎంత ఉందో. స్నానం కూడా చేస్తుంది వీలైతే. చూడండి వినాయక స్వామి బ్యాక్ సైడ్.